Hi friends, welcome back to Nandu's kitchen. ఈరోజు ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీలాగా కాకుండా ఇలా ఆమ్లెట్ ఎగ్ మసాలా కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇది అన్నంలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో 1 కప్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడి అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా అందులో వేసి ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. అవి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో కారం, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం అనేటివి టమాటా ముక్కలకు బాగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా అందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక లోతు లాంటి బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, అందులో ఎగ్ వేసుకొని, పైనుండి కారం ఉప్పు కూడా చల్లుకొని ఆమ్లెట్ లాగా తీసుకోవాలి. ఇలా ఎన్ని కావాల్సితే అన్ని, నాకు మాత్రం 4 కావాలి. నేను 4 రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఉడుకుతున్న ఆ గ్రేవీలోకి ఈ ఆమ్లెట్లను కూడా అందులో వేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అవి ఉడికిన తర్వాత పైనుండి కొత్తిమీర చల్లుకొని దించుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన ఎగ్ ఆమ్లెట్ మసాలా కర్రీ రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.